Karimnagar ప్రజలు ఎవరిని అస్- ఆ, పార్లమెంట్ పంపించాలనుకుంటున్నారు, ఎవరు గలం వినాలనుకుంటున్నారు, అసలు మీరేం డిసైడ్ అయినారు, మీ ఒపీనియన్ ఏంది?
నా ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు ప్రజలకు అందరికీ తెలుసు కరీంనగర్కు ఏం చేసిండు వినోద్ కుమార్ సార్ అని అంటే ఎక్కడెక్కడ వినోద్ కుమార్ సారు ఇప్పుడు చాలా అభివృద్ధులు చేసిండు.
ఓకే, బీఆర్ఎస్ నుంచి వినోద్ కూడా. హ్మ్.
bandi sanjay అన్నట్టు ఆయన ఏం చేయలేదు అసలు.
హ్మ్.
ఏం ఏం కావాలన్నా కూడా
వినోద్ అని చెప్పేసి వినోద్ సార్ అంటున్నారు. ఇప్పుడు bandi sanjay అన్న వ్యక్తి ఎంపీ, ఆయనకి ఎందుకు రెస్పెక్ట్ ఇస్తలేరు?
రెస్పెక్ట్ అంటే ఆయన అసలు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. bandi sanjay మాది ఎల్కతుర్తి మండలం దండపల్లి గ్రామం.
bandi sanjay అన్న వ్యక్తి. ఓకే. హ్మ్.
మొన్న వచ్చిండు మా విలేజ్కి వచ్చిండు.
హ్మ్.
ఆయన ముఖం ఆయన గెలిచినప్పుడు కూడా అసలు రాలేదు వీడికి. ఆయన అసలు ఆయన ఎవరో కూడా మాకు తెలియదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన చేసిన పనులు ఏంది, వినోద్ కుమార్ సారు చాలా రహదారులు వేయించిండు, మా ఊరిని దత్తత తీసుకున్నాడు, మా ఊరిని మంచిగా చేసిండు.
హ్మ్. ఓకే.
అధికారం లేకుండా కూడా ఆయన మా ఊరిని ఎట్లా చూసుకోవాలో అట్లా చూసుకున్నాడు.
హ్మ్.
ఈయన అధికారం ఉండి కూడా అసలు ఆయన ఏం చేయలేదు కదా మాకు.
అంటే ఈ ఎంపీగా గెలిచిన తర్వాత అభివృద్ధి చేసింది ఏం లేదా బండి సంజయ్?
ఒక్కరోజు ఏం లేదు, ఒక్క రోజు కూడా మా మండలం కానీ మా విలేజ్ కానీ మా జిల్లాకు కానీ అసలు మాకైతే ఎప్పుడు కనవలేదు ఆయన, మాకు తెలిసినంతవరకు అయితే.
హ్మ్.
మన
ఆయన వే ఆఫ్ టాకింగ్ ఎట్లుంటుంది అన్న బండి సంజయ్?
ఇక వే ఆఫ్ టాకింగ్ అంటే ఏమన్నా అంటే పార్టీల మీద ఇది చేస్తాం అది చేస్తాం అంటారు కానీ చేసేది ఏం లేదు.
హ్మ్.
ఇది చేస్తామంటారు, హామీలు ఇస్తా అంటారు, ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఏం లేదు. వినోద్ గారి వే ఆఫ్ టాకింగ్ ఎట్లా ఉంటుంది?
సార్ అన్నమాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు, పని చేస్తాడు, ఫలితం చూపెడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజల గుండెలో నిండి ఉన్న మనిషి వినోద్ కుమార్ సార్.
హ్మ్. హ్మ్.
ఏం కావాలన్నా ఏం చేయాలన్నా ప్రజలను మంచిగా బతకాలని, తెలంగాణ ప్రజలు మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తి వినోద్ కుమార్ సార్.
ఓకే అన్న, ఇంకోటి కూడా అడగాలనుకుంటున్నా. చాలా వరకు యూత్తో కూడా మనం మాట్లాడడం మేము మాట్లాడడం జరిగింది. అంటే లాస్ట్ టైం మేము సింపతి ఆయన చనిపోయే స్టేజ్కి వచ్చిండు, వాళ్ళ వైఫ్ది తాళి తాకట్టు పెట్టిండు అన్న వర్డ్స్ వాళ్ళ నోట్లకించి వస్తున్నాయి. నిజంగానే సింపతి ఓట్స్ పడ్డాయా లాస్ట్ టైం?
సింపతి ఓట్స్ అని అంటే ప్రజలకు తెలుసు ఎవరికి వేస్తే ఎవరు గెలిపియాలి ఏందనేది తెలిసింది.
హ్మ్.
కానీ కొంతమంది ఏం చేసిండ్రు అంటే ఇందులో ఈసారి అయితే ఊకే ఈసారికే కదా ఈయన వీళ్ళని గెలిపిస్తే ఎట్లుంటుంది అని చూద్దామని ప్రజలు అనుకున్నారు, మార్పు చూద్దాం అనుకున్నారు.
హ్మ్. మార్పు చూద్దాం అనుకున్నారు. హ్మ్.
కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోతుంది, రైతులకు మళ్ళీ ప్రాణ నష్టం జరిగే పరిస్థితి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు మా విలేజ్లో ఒక ఎనిమిది మంది ఒకటే రోజులో పాము కాటేసి చనిపోయిండు రైతులు.
హ్మ్. ఎప్పుడు అది?
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నప్పుడు ప్రేయర్లో చాలామంది పాము కాటుకు గురై చనిపోయిండ్రు.
టూ థౌజండ్ థర్టీన్ ఆ పీరియడా? హ్మ్. ఓకే.
తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ వచ్చింది, రైతులు చాలా బతికిండ్రు.
ఓకే. హ్మ్.
వడ్లు కొనాలన్నా, వడ్లు తీసుకురావాలన్నా, పెట్టుబడి పెట్టుకోవాలన్నా, బ్యాంకు రుణాలు కావాలన్నా, మహిళా మండలి రుణాలు కావాలన్నా, ఆటో డ్రైవర్లకు లైసెన్సులు కానీ ఏది కానీ మంచిగా ఇప్పించి ఆటో డ్రైవర్లు కూడా చాలామంది బతికిండ్రు.
హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకు కూడా చెప్పేసి వాళ్ళు చేసుకుంటే బతికేటోళ్ళు రెండు మూడు వందలు సంపాదించుకునేటోళ్ళు ఆటోల మీద ఏం చేయగలరు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పుతూనే ఆర్టీఓలు కానీ ఈ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కానీ ఆటో డ్రైవర్లు కూడా చాలామంది చెప్పిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆటో డ్రైవర్ అనేటోడు ఇప్పుడు జీవనాన్నే మొత్తం కోల్పోయిండు.
హ్మ్. హ్మ్.
ఉచిత బస్ అని పెట్టిండు, ఉచిత బస్ అని పెట్టిండు, గతం మేము ఉచితంగానే రోడ్డు పైన నడిచిపెట్టేటట్టు బతుకుల మీద కొట్టిండు ఆటో డ్రైవర్ల బతుకుల మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎంతోమంది సూసైడ్ చేసుకొని చనిపోతారు ఆటో డ్రైవర్లు.
హ్మ్. కానీ ఎవరు చనిపోలేరు, కావాలన్నా అవి ఉట్టి మాటలు క్రి క్రియేట్ చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు కదా.
ఇప్పుడు అధికారంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది కదా, జనాభా లెక్కలు తీస్తే ఎవరెవరు చనిపోయిన ఏందనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా.
హ్మ్.
ఓన్లీ టాకింగ్ చెప్పినంత మాత్రాన అప్పుడు ఉంటారు కదా ఆఫీసర్లు కూడా ఉంటారు, ఎంక్వైరీ చేసుకోవచ్చు కదా.
హ్మ్.
నోటితో చెప్పినంత మాత్రాన ఆఫీసర్లు కూడా ఉండి చెక్ చేస్తారు కదా.
ఒకవేళ కేంద్రంలో కాంగ్రెస్ వస్తే సిచ్యువేషన్ ఎట్లుంటుంది?
సిచ్యువేషన్ ఎట్లుంటుంది అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన కదా, ఇప్పుడు కరెంట్ పోయింది, మళ్ళీ అక్కడ కాంగ్రెస్ వచ్చింది అనుకో ఉన్న బతుకులన్నీ పోతాయి, మళ్ళీ రోడ్డు మీద పడుకొని అడకతినే పరిస్థితి వస్తుంది.
హ్మ్. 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 ఆనాటి రోజులు వస్తాయంటారా?
ఆనాటి రోజులు మళ్ళీ మరపురాని దృశ్యాలు అనేది మళ్ళీ చూడవలసి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇందాక ఒక అన్నతో, మీ పక్కనున్న అన్నతో మాట్లాడినాం. ఆల్రెడీ మార్పు వచ్చింది, ఆల్రెడీ వలసలు పోతున్నారు, మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పేసి అని అంటున్నారు. అంటే నిజంగా మళ్ళీ కాంగ్రెస్ మళ్ళీ ఏమో మళ్ళీ చ- ఇప్పుడు మళ్ళీ మేనిఫెస్టో అనేది మొన్న రిలీజ్ చేసినారు, ఎయిటీన్ థౌసండ్ ఇస్తాం అది ఇది అని చెప్పేసి. నమ్మకం ఉందా ఆ మేనిఫెస్టో పైన?
ఇప్పుడు వాళ్ళు ఈ ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తేనే ఈ వంద రోజులు కాకముందుకి అన్ని హామీలు ఇచ్చి చేస్తానని చెప్పేసి ఒక్కడు కూడా చేయకపోయేసరికి ప్రజలకు ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు తెలుస్తుంది ప్రజలకు, అమ్మ మేము ఎందుకు గెలిపించినాం, మా మా ఏళ్ళతోనే మా కన్ను పొడిపించినట్టు అవుతుందని ప్రజలకు అందరూ తెలిసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా ఎవరిని గెలిపించుకోవాలని ప్రజలకు తెలుస్తుంది.
హ్మ్.
మళ్ళీ ఖచ్చితంగా అధికారంలోకి ఇప్పుడు పార్లమెంట్గా వినోద్ కుమార్ సార్ ఖచ్చితంగా గెలుస్తాడు.
హ్మ్.
మళ్ళీ తెలంగాణ ప్రజలకు మళ్ళీ హామీ ఇస్తాడు, హామీ ఇచ్చిన పనులు ఖచ్చితంగా చేస్తాడని మాకు ఫుల్ కాన్ఫిడెంట్గా గుండెల్లో నిండున్న మనిషి ఎవరంటే Vinod Kumar sir.
హ్మ్. Okay, thank you అన్న.
ఓకే అండి.